మహాదేవ్ శంభో, జై శ్రీరామ్. ఈరోజు లక్ష్మీదేవికి సంబంధించిన అఖండ వస్తువులు అవి అందరికీ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. లక్ష్మీ గవ్వలు అంటారు, గోమతి చక్రాలు అంటారు, సంథింగ్ ఏదో ఏదో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవి అంటూ ఉంటారు. కానీ కొందరి ఇండ్లలో అన్నీ ఉన్నా అది ఏ విధంగా చేసుకోవాలి అని ఎవరికి తెలియదు. ఏదో యూట్యూబ్ మాధ్యమాల్లో చూసి ఏం చేస్తారంటే ఇది పెట్టేసి ఆ పసుపు కుంకుమ వేసేయండి, ఇంట్లో మూట కట్టి పెట్టేయండి అని ఏదో చెప్తారు. అట్లా కాదు పెట్టేది. లక్ష్మికి సంబంధించిన ఈ ప్రీతికరమైన వస్తువులని ఏ విధంగా మనం పెట్టుకోవాలి, ఆ విధంగా పెడితే మనకి ఏం జరుగుతుంది అనేది కూడా చెప్తాను, మీకు అన్ని చూపిస్తాను, వాటి పేర్లు కూడా చెప్తాను. అవి సంబంధించిన మన పూజా స్టోర్లలో లభిస్తాయి కూడాను. అయితే ఇలాంటి ఒక ఇత్తడి ప్లేట్ ఒకటి తీసుకోండి. రెడ్ క్లాత్, ఎర్రది జాకెట్ పీస్ అని మనకు అందరికి తెలిసే ఉంటుంది. జాకెట్ పీస్ తీసుకొని ఈ ప్లేట్లో పరవాలి. పరిసిన తర్వాత కొంచెము పసుపు కుంకుమ, ఎప్పుడే కానీ ఫస్ట్ లక్ష్మీ సౌభాగ్యం ఏది చేసినా ఏ పూజలు చేసినా మనం ఫస్ట్ పసుపు కొంచెము, ఇలా కుంకుమ కొంచెము వేయాలి. వేసిన తర్వాత రెండు అక్షంతలు ఇలా వేయండి. వేసిన తర్వాత మీకు ఏకాక్షి నారికేలం అనేది దొరుకుతుంది. ఇది ఏకాక్షి అంటే ఒంటి కన్ను నా కొబ్బరికాయ. ఈ కాయని మీకు పూజా స్టోర్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, మీరు తెప్పించుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలాన్ని శ్రీం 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 అని ఒక పదకొండు సార్లు ఈ మంత్రాన్ని అని ఇక్కడ ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ తర్వాత లక్ష్మికి సంబంధించిన అష్టలక్ష్మి పీఠం, ఇది దొరికినా ఏం లేదు, మీకు ఏదన్నా లక్ష్మి కైన్ దొరుకుతుంది, కైన్స్, ఆ కైన్స్ కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు దక్షిణావృతి శంఖం, ఇది సముద్రంలో మనకు లభిస్తుంది. దక్షిణావృతి శంఖం అంటే ఊదే ఊదుడు శంకు సౌండ్ వచ్చే శంఖేమో ఎడమ పక్క, ఇది కుడి పక్క ఇలా ఉంటుంది. ఈ దక్షిణావృతి శంఖం లక్ష్మికి ఇష్టమైనది. ఈ శంఖాన్ని కూడా ఈ విధంగా తూర్పుకు, ఈ విధంగా కొస తూర్పుకు ఉండేటట్టుగా ఇలా పెట్టండి. ఇది షాండిల్ అంటే తెల్ చందనం. ఈ ఒరిజినల్ చందనం ఇది కూడా స్టిక్కును కూడా ఈ విధంగా ఇలా పెట్టాలి. ఇవన్నీ లక్ష్మికి సంబంధించిన ప్రీతికరమైనది. ఈ ఈ ఖజానా, ఇది ఒక ఖజానా. ఈ ఖజానా మన దగ్గర ఉన్నప్పుడు మన ఇంట్లో ఖజానా ఉన్నట్టే. అయితే తర్వాత లోటస్ అంటే ఇవి సీడ్స్ ఉన్నాయి కదా, ఈ లోటస్ గింజలు, తామర గింజలు, ఈ లోటస్ తామర గింజలు ఐదు తీసుకోండి, ఐదు ఇలా పెట్టండి. తర్వాత లక్ష్మీ గవ్వలు అంటే ఎల్లో కలర్ ఉండే లక్ష్మీ గవ్వలు ఇవి ఐదు. ఈ ప్రతి ఒక్కటి వేసేటప్పుడు శ్రీం బీజం శ్రీం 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 అనే బీజాన్ని ఇవి ఐదు ఉంటే ఐదు సార్ల, ఒకటి ఉంటే ఒకటి సార్ల ఇలా చదవాలి. తర్వాత గోమతి చక్రాలు, ఇవి అందరికీ తెలిసిన గోమతి చక్రాలే. ఈ నెమలి గోమతి చక్రం అని ఒకటి ఉంటుంది, ఇది గోమతి చక్రం అనేది ఒకటి ఉంటుంది. ఈ గోమతి చక్రాలని ఇవి ఐదు శ్రీం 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 ఇలా పెట్టాలి. తర్వాత ఇది శ్రీఫలం, ఇది ఈ కాయ శ్రీఫలం, శ్రీఫలాన్ని కూడా శ్రీం అని అక్కడ పెట్టండి. తర్వాత నల్ల పసుపు, ఇది లక్ష్మికి ఇష్టమైన, చాలా ఇష్టమైంది. ఈ నల్ల పసుపు కూడా ఇలా పెట్టాలి. తర్వాత ముచ్చపు శంకు, ఈ విధంగా ఉంటుంది ముచ్చపు శంకు. ఈ ముచ్చపు శంకు కూడా ఇక్కడ పెట్టండి. తర్వాత కస్తూరి కాయ, ఇది కస్తూరి మృగాల నుంచి వస్తుంది. ఇది పూజా స్టోర్లలో లభిస్తుంది, దేవస్థానాల దగ్గర కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ కస్తూరి కాయను కూడా ఈ విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత పదకొండు గురిగింజలు, రెండు రకాల గురిగింజలు ఉంటాయండి, ప్రతి దొరుకుతుంటాయి. ఈ రెండు రకాల గురిగింజలు మీకు చూపిస్తాను. ఇవి ఇవేమో ఇది అమ్మవారికి గాజులు, పదకొండు ఎల్లో గాజులు తీసుకోండి, పదకొండు ఆకుపచ్చ గాజులు తీసుకోండి ఇలాగా. ఎందుకంటే ఆమెకు గాజులు అంటే మహా ఇష్టం గనక ఇలాగా. పదకొండు రెడ్ కలర్ గాజులు, పదకొండు రెడ్ కలర్ గాజులు. ఇది పదకొండు ఎర్ర గురిగింజలు ఇలాగా, పదకొండు తెల్ల గురిగింజలు. ఈ ఎర్ర గురిగింజలు తీసుకొని ఈ తెల్ల గురిగింజలు తీసుకొని ఇవి కూడా ఇక్కడ శ్రీం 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 అనుకుంటే వేయాలి. అమ్మవారికి ఇష్టమైన గాజులు శ్రీం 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 అని ఇక్కడ పెట్టాలి. ఇవి కూడా ఇలా వేయండి. ఇవి ప్లాస్టిక్ గాజులు తీసుకోవద్దండి, గాజుకు సంబంధించిన తీసుకోవాలి. ప్లాస్టిక్ కూడా దొరుకుతున్నాయి, అవి వాడకూడదు ప్లాస్టిక్. ఇలా తీయండి. ఇది జువాది పౌడర్, మనం అమ్మవారికి సంబంధించిన ఈ జువాది పౌడరు. ఈ పౌడర్ని కూడా మనం ఇలా మొత్తం ఇక వేసేయండి. ఇది ఎలా చేయాలో మీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తున్నా, ఇది చేసుకోండి.
పచ్చకర్పూరం కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైంది. ఇలా ఉంటుంది పచ్చకర్పూరం, పలకల పలకలుగా ఉంటుంది. ఈ పచ్చకర్పూరాన్ని కూడా ఈ విధంగా మొత్తం ఇక్కడ వేయండి. వేసిన తర్వాత కస్తూరి సెంట్, కస్తూరి సెంటుని ఎక్కువ వాడాలి. కస్తూరి మృగం నుంచి మనకు వస్తుంది కనుక ఈ కస్తూరి అత్తరు అని అంటారు, సెంట్ అంటారు. ఈ కస్తూరి అత్తరు సెంటుని మనం ఇలా కూడా పూసుకుంటాము. అలా పూసుకోకుండా అవసరం లేదు. మనం ఇక్కడ కూడా ఈ కస్తూరి సెంటుని అనేది మొత్తం సుగంధ ద్రవ్యాలు ఇలాగా మొత్తం ఇలాగా చేసేసి ఈ క ఈ మూటని మనము ధూప దీప నైవేద్యం అంటే నైవేద్యం అంటే చక్కెర పెట్టొచ్చు, బెల్లం పెట్టొచ్చు, సంథింగ్ ఏదైనా మీరు వంట వండినప్పుడు కూడా పెట్టొచ్చు. ఇది ప్లేట్తో సహా దీన్ని తీసుకొని వెళ్ళి ఈ విధంగా మడచాలి. ఈ కోనలే ఇలా మడచాలి. ఇలా మడిచి ఈ మూటను తీసుకొని మీ పూజా మందిరంలో ఎక్కడైనా మీ పూజా మందిరంలో ఒక స్థానం అనేది ఏర్పరిచి ఆ స్థానంలో లక్ష్మీ స్థానము అనేది ఏర్పరచుకొని ఈ మూటను అక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత దీంట్లో రెండు పుష్పాలు, మన ఇంట్లో పూజకు పనికొచ్చే పుష్పాలు తెస్తాం కదా, ఆ పువ్వులు ఇక్కడ పెట్టేసి అగరబత్తి ధూపం చూపించి కొబ్బరికాయ కొట్టుకో చేంజ్ చేస్తూ శ్రీం శ్రీం శ్రీం, మళ్ళీ చెప్తున్నా శ్రీం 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 శ్రీం, అదే మంత్రాన్ని మీరు పదే పదే చదువుతూ మీరు ఇట్లా ధ్యానం చేసుకోండి. ధ్యానం చేసుకున్న తర్వాత మీకు పదకొండు రోజులు చేయండి. మీకు ఏ విధంగా మీకు ధన సంపద అనేది మీకు నిలబడుతుంది, ఇంట్లో ధనం ఏ విధంగా మనకు చేతిలో ఉంటుంది, జేబులో ఉంటుంది, పర్సులో ఉంటుంది, మన రాబడి ఎలా పెరుగుతుంది, ప్రతి ఒక్క విషయాన్ని మీరు గమనిస్తూ ఉండండి. ఇది నచ్చితే ఇంకా పది మందికి మీకు తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పండి. ఇలా చేసి చూసుకుంటే చాలా ఆనందంగా ఉంటారు. డబ్బు మనిషికి ఇప్పుడు సమస్య చాలా డబ్బుతోటే ఉంది సమస్య. ఈ సమస్య పరిష్కారం కోసం లక్ష్మీ భాండాగారం ఇది. దీన్ని ఏమంటారంటే లక్ష్మీ భాండాగారం. ఆమె వచ్చి స్వయంగా ఇక్కడ కూర్చున్నప్పుడు మనకు ఇక డబ్బుతో సమస్య ఎక్కడిది? ఒక బ్యాంకుని మనం ఇక్కడ పెట్టుకున్నాం, అందులో పోతున్నాం, ఏటీఎంలోకి వెళ్ళి గుంజుకుంటున్నాం, తీసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. ఆ బ్యాంకుకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే అమ్మవారు తెచ్చి మనకి ఇస్తుంది. మనం చేసే ప్రతి పని విజయం జరుగుతుంది. అందుకోసం ఈ తంత్రాన్ని మీరు చెయ్యండి. తెలియక ఏ విధంగా చేస్తారో అనుకుంటారు, కానీ ఇప్పుడు ఈ మూటని మీకు తయారు చేశాను కదా, ఇది నేను నా ఇంట్లో ఇది మళ్ళీ ఒకటి ఇంకొక పెట్టుకుంటున్నాను, నేను మీకు చేసి చూపిస్తాను. ఇది మళ్ళీ పెట్టుకోవాలి తప్పదు, ఇది ఎందుకంటే మీకు చేసి చూపించాను కనుక ఇది వృధా చేయకూడదు. ఇది వృధా చేస్తే లక్ష్మి అలక్ష్మిగా మారుతుంది. అట్లా మారడం నాకు ఇష్టం లేదు కనుక నేను ఈ మూటను నేను నా ఇంట్లో పెట్టుకుంటున్నాను. హర హర్ మహాదేవ్ శంభో, జై శ్రీరామ్.